బండికైతే ఇండికేటర్ లైటర్ పోయింది చూడండి, ఇటు సైడ్ వెలుగుతుంది కదా, ఇటు సైడ్ బల్బ్ పోయింది. ఇది ఇలానే తోలితే పోలీసులు చూస్తే ఖచ్చితంగా ఫైన్ వేస్తారు. కనీసం ఒక ఇరవై దినాలంటే మన ఇండియా డబ్బులు ఐదు ఆరు వేల డబ్బులు ఫైన్ వేస్తారు. అందుకనే ఇంక పోయి మార్చుకుంటాను మెకానిక్ దగ్గర పోయి. ప్రస్తుతానికైతే ఇందాకనే పోయిందంటే దారిలో వస్తుంటే బేస్తానే అప్పుడే తెలిసిపోతుంది డ్రైవర్కు, టక్ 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 సౌండ్ వస్తుంది. ముందు పక్క తెలుగుతుంది కానీ ముందు పక్క తెలుగుతుంది, వెనక పక్కది పోయింది. ఓకే, ఇంకా మెకానిక్ దగ్గర బయలుదేరదాం, వెళ్ళి మార్చుకుందాం. మెకానిక్ షాప్ దగ్గరికి అయితే వచ్చాను. ఇది మా కైతాన్ ప్రాంతంలో ఉంటుంది. ఈ సందులోనే మా రూమ్ కూడా ఉండేది. అది అతనే పిల్లోడు ఉన్నాడు కదా, ఆ పిల్లోడే ఇక్కడ మెకానిక్ హెడ్. పీచే పీచే నై చల్ రా నై చల్ రా డాలు టక్ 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 మార్ రా गया बल्ब गया.
चल रहा है उधर का नहीं, उधर का नहीं चल रहा।
हाँ वो है ना, बोल रहा ना, బల్బ్ చేంజ్ करने.
वीडियो बना रहे हो क्या?
మన ఇండియా వాళ్ళదే షాప్ కూడా. ఇక్కడ మన తెలుగు పిల్లలు కూడా పనిచేస్తున్నారు, ఓడదీస్తున్నారు. అందర్ సే అందర్ సే ఓపెన్ కర్నా. ఇద్దరు ఇద్దరు ఇద్దరు
वही देख रहा था मैं भी।
చూస్తున్నారు ఇండికేటర్ లైట్.
అసలు
ఇక్కడ వర్క్ బాగా చేస్తారు మన ఇండియా పిల్లలు మొత్తం అంతా. వర్క్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. చూడండి షాప్ ఎలా ఉందో, ఇక్కడ అన్నీ దొరుకుతాయి. వర్క్ కూడా బాగుంటుంది పిల్లలు ఇక్కడ బాగా చేస్తాడు పిల్లోడు. రాజస్థానో లేకపోతే మరి యూపీనో ఎంపీనో మధ్యప్రదేశ్ లేకపోతే ఉత్తరప్రదేశ్ తెలియదు కానీ బాగా చేస్తారు వర్క్. ఇక్కడే మా రూమ్ దగ్గరే ఇది ఈ షాపు. ఇండికేటర్ పోయింది, బల్బ్ పోయింది.
लगा रखी पहले किसी ने सिलिकॉन लगा रखी।
सिलिकॉन लगा के
हाँ देखो, ये ये रही कहीं इधर ये रहा, सब जुगाड़ कर रखा है पहले किसी,
टूट गए लाइट।
पहले ही अंदर से कसर हो रखा है ये अंदर।
हाँ आराम से आराम से।
ऊपर का चल रहा था ना
हाँ ऊपर चल रहा,
ये, और ये नीचे वाला नहीं चल रहा।
नी, नीचे वाला चल रहा, ये बीच में ना इंडिकेटर लाइट, इंडिकेटर लाइट नहीं चल रहा।
हाँ बाकी सब चल रहा है।
हाँ बाकी सब चल रहा।
आराम से
वो क्या अच्छा है, वो गिर गया कैसा है, लगाओ।
तुम चलाओ, ये खाना चाहिए तुमको
हाँ हाँ दे दो।
खाने के लिए?
ఈ బల్బు పోయింది, కొత్తది వేయాలి. ఇదో ఈ బల్బు
चलो चलाओ।
తెచ్చాడు. ఓకే, ఎల్లో బల్బ్ నయ్యి, ఎల్లో బల్బ్ ఏవో. లాస్ట్కి అయితే బిగించేసాము లైట్. ఇది ఒక దినార్ ఖర్చు అయింది, అంటే మన ఇండియా డబ్బులు రెండు వందల ఎనభై రూపాయలు.